వెండి తెర మీద కదలాడే బొమ్మలకు కూడా స్వేచ్ఛ ఉంటుందని, అప్పుడప్పుడు అది స్పందిస్తూ ఉంటుందని చెప్పకనే చెప్పారు శృతిమెత్తగా సూటిగా నటి రోహిణి. సినీ రంగంలో అత్యంత జనాదరణ పొందిన విలక్షణ నటుల్లో ఒకరైన రఘువరన్ అతన్ని పెళ్లి చేసుకుంది. కానీ ఆయన అనుకోకుండా తక్కువ వయసులోనే మరణించారు. ఆనాటి నుంచి ఇవాటి దాకా రోహిణి ఒంటరిగానే పోరాడుతోంది. ఒక నటిగా, ఒక మహిళగా, ఒక భార్యగా, తల్లిగా, వక్తగా, రచయిత్రిగా, సామాజిక బాధ్యత కలిగిన కార్యకర్తగా భిన్నమైన పాత్రల్ని పోషిస్తూనే ఉంది ఆవిడ. తాజాగా విశాఖ వేదికగా జరిగిన శ్రామిక్ ఉత్సవంలో పాల్గొన్న రోహిణి తన అభిప్రాయాల్ని స్పష్టంగా తెలియజేసింది. ఈ దేశంలో, ప్రత్యేకించి ఈ సమాజంలో మహిళల పట్ల, యువతుల పట్ల, బాలికల పట్ల కొనసాగుతున్న ఆంక్షలు, వివక్షల్ని బహిరంగంగానే వెల్లడించింది ఆవిడ. ఒక రకంగా ధిక్కార స్వరాన్ని వినిపించింది. ప్రత్యేకించి స్త్రీల వస్త్రధారణ మీద జరుగుతున్న రాద్ధాంతం మీద కూడా ఆవిడ స్పందించింది. దుస్తులు కప్పుకోవడానికే తప్ప విప్పి చూపించడానికో లేదా దానినే గుర్తింపుగా మార్చుకోవడానికో కాదంటూ స్పష్టం చేసింది.